Telangana రాష్ట్రంలో యాసంగిలో వేరుశనగ ఈ సంవత్సరం సుమారుగా 1,43,000 ఎకరాలలో ఈ పంటను సాగు చేస్తున్నారు. ఇంకా కొద్దిగా పెరిగే అవకాశం ఉన్నది. అయితే రైతు సోదరులు నీటిపారుదల కింద సాగు చేసే ఈ వేరుశనగలో అధిక దిగుబడులు పొందాలంటే కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మనకు వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్పినట్టు ఒక చదరపు మీటరుకు యాసంగి సీజన్లో సాగు చేసే వేరుశనగలో సుమారుగా 44 మొక్కలు ఉండాలి. దీనితో పాటు రైతు సోదరులు ఇంకా కొద్ది ప్రాంతాల్లో ఈ మధ్యన కురిసిన వర్షాలకు కూడా వేరుశనగ సాగుకు ముందుకొస్తున్నారు కాబట్టి ఈ విత్తన శుద్ధి చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఒక కిలో విత్తనానికి 1 గ్రాము టెబుకోనజోల్ కానీ లేకపోతే 2 గ్రాముల కార్బండిజంతోని విత్తన శుద్ధి చేసుకుంటే మనకు నేలల ద్వారా సంక్రమించే తెగుళ్లను నివారణ చేసుకోవచ్చు. వేరుశనగలో ఎరువుల యాజమాన్య పద్ధతిలో భాస్వరం ఎరువును సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేసుకున్నట్లయితే నాణ్యతమైన దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఒక ఎకరానికి 100 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎరువును మనం దుక్కిలో వేసుకోవాలి. అలాగే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఒక ఎకరానికి 33 కిలోల చొప్పున వేసుకోవాలి. నీటి పారుదల కింద మనం రబీ సీజన్లో వేరుశనగ సాగు చేస్తున్నాం కాబట్టి దుక్కిలో 18 కిలోల యూరియా వేసుకోవాలి. అలాగే 30 రోజుల తర్వాత ఇంకొక 9 కిలోల యూరియా వేసుకున్నట్లయితే అధిక దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది. దీనితో పాటు మనకు వేరుశనగ సాగులో ముఖ్యంగా ఏంటంటే తాలుకాయ రాకుండా చూసుకోవాలి. గింజలు అనేటివి గట్టిగా ఉండాలి. గింజల్లో నూనె శాతం కూడా అధికంగా ఉండాలంటే తప్పకుండా రైతు సోదరులు ఈ నూనె గింజల సాగు విధానములో ఎరువుల యాజమాన్యం మీద కూడా చాలా శ్రద్ధ వహించాలి. దీనితో పాటు వేరుశనగ పూత దశలో అంటే 25-30 రోజుల వయసులో ఉన్నప్పుడు ఒక ఎకరానికి 200 కిలోల జిప్సం ఎరువును మనం వేరుశనగ సాళ్ళ మధ్యన వేసుకొని కలుపు తీసిన తర్వాత మట్టిని మొక్క మొదళ్ళ దగ్గరికి తోచినట్టయితే ఈ జిప్సంలో మనకు కాల్షియం, గంధకం ఉంటుంది కాబట్టి ఏదైతే మనకు ఊడ భూమిలోకి దిగుతుంది కాబట్టి దిగిన ఊడ కాయగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఆ లేతగా ఉన్న కాయ భూమి నుంచి నేరుగా కాల్షియంను తీసుకుంటుంది కాబట్టి తాలుకాయ రాకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. జిప్సంలో గంధకం కూడా ఉంటుంది కాబట్టి గింజలో నూనె శాతం కూడా అధికంగా రావటానికి ఆస్కారం ఉంటుంది. వీటితో పాటు యాసంగిలో సాగు చేసే వేరుశనగలో సూక్ష్మ పోషక లోపాలు కూడా రావటానికి ఆస్కారం ఉంటుంది. అందులో జింకు ధాతు లోపం వచ్చినప్పుడు ఆకులన్నీ చిన్నవిగా తయారై గుబురుగా ఉంటుంది, మొక్క గిడసబారిపోతుంది.
ఈనెల మధ్య పత్రహరితం పసుపు రంగులోకి మారుతుంది కాబట్టి ఈ లక్షణాలు గమనించిన వెంటనే రైతు సోదరులు 1 లీటర్ నీటికి 2 గ్రాముల జింక్ సల్ఫేట్ను కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. వీటితో పాటు మధ్యస్థ నల్లరేగడి నేలల్లో ఒకవేళ వేరుశనగ సాగు చేసినట్లయితే తేమ ఎక్కువ ఉన్నట్లయితే మనకు ఐరన్ ధాతు లోప లక్షణాలు కనిపిస్తుంటాయి. ఇందులో మనకు లేత ఆకులు పసుపు రంగులకు మారుతాయి, తర్వాత తెలుపు వర్ణంలోకి మారుతాయి. కాబట్టి ఈ లక్షణాలు గమనించిన వెంటనే మనము ఒక ఎకరానికి 1 కిలో అన్నబేది, దీనితో పాటు 200 గ్రాముల సిట్రిక్ ఆమ్లాన్ని కలుపుకొని వారం రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఇనుపధాతు లోపాన్ని కూడా నివారణ చేసుకోవచ్చు. దీనితో పాటు దుక్కిలో ఎకరానికి 4 కిలోల బోరాక్స్ కూడా వేసుకున్నట్లయితే బోరాన్ పోషకాన్ని మనం అందించినట్లయితే కాయ కూడా మంచి గింజ కలిగి నూనె శాతంతో అధిక దిగుబడులు రావటానికి ఆస్కారం ఉంటుంది. ప్రస్తుతం సాగు చేసే వేరుశనగలో నీటి యాజమాన్యం చాలా ముఖ్యం. మనకు శాస్త్రవేత్తల పరిశోధనల ఆధారంగా సుమారుగా 500 నుంచి 700 మిల్లీమీటర్ల నీరు యాసంగి సీజన్లో సాగు చేసే వేరుశనగకు అవసరం ఉంటుంది. పరిశోధన ఫలితాలు ఏం చెప్తున్నాయంటే యాసంగిలో సాగు చేసే వేరుశనగ పంటలో తుంపర్ల సేద్యం ద్వారా నీరిచ్చినప్పుడు రైతు పద్ధతిలో నీరిచ్చే విధానానికన్నా సుమారుగా 25% నీటిని ఆదా చేసుకోవడం జరుగుతుంది. రైతు సోదరులు వేరుశనగ చెట్టు ఎంత ఎత్తు పెరిగితే దిగుబడి అంత తగ్గుతుందని రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి మొక్క మొలచిన తర్వాత 25 రోజుల వరకు ఎలాంటి నీటి తడులు ఇవ్వకూడదనేది రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా 45 రోజుల తర్వాత వేరుశనగలో ఎలాంటి అంతరకృషి చేయకూడదు. ఎందుకంటే ఊడలు భూమిలో దిగే సమయం కాబట్టి అంతరకృషి చేసినట్లయితే ఈ ఊడలకు మనకు నష్టం కలిగించే అవకాశం ఉంటుంది, దిగుబడులు తగ్గిపోతాయి అనేది రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. కలుపు నివారణ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే కలుపు మొక్కల ద్వారా చాలా రకాల చీడపీడలు కూడా పంట మీద ఆశించి దిగుబడిని ప్రభావితం చేస్తాయి. కాబట్టి మొక్క మొలచిన తర్వాత కలుపు 2 లేదా 3 ఆకుల దశలో ఉన్నప్పుడు అంటే సుమారుగా 15 నుంచి 21 రోజుల తర్వాత మనకు వేరుశనగలో కలుపు నివారణకు ఇమాజితపిర్ అనే కలుపు మందు మార్కెట్లో వివిధ రూపాల్లో లభ్యమవుతుంది. కాబట్టి ఒక ఎకరానికి 300 మిల్లీలీటర్ చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే ఈ వెడల్పాటి కలుపు నివారణ చేసుకోవచ్చు. ఇదే కాకుండా క్విజాలోపాప్ ఈథైల్ అనే కలుపు మందు కూడా మార్కెట్లో దొరుకుతుంది. ఒక ఎకరానికి 400 మిల్లీలీటర్ల చొప్పున కలుపుకొని పిచికారీ చేసినట్లయితే మనకు గడ్డి జాతి కలుపును నివారణ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఎక్కడైతే మనం వేరుశనగ కోతకు మనము వచ్చింది పంట అని భావించినప్పుడు ఒక 10-15 రోజుల ముందు నీటి తడులు ఆపేసుకొని ఈ ఇసుక పాళ్ళు తర్వాత తేలికపాటి నేలను గుర్తించినప్పుడు భూమిలో తేమ శాతము మనం ఫీల్డ్ కెపాసిటీకి అటు ఇటుగా ఉన్నప్పుడు డిగ్గర్ సహాయంతో మనము హార్వెస్టింగ్ ప్రాసెస్ చేసినప్పుడు కూలీల కొరతను అధిగమించి ఈ వేరుశనగ డిగ్గర్ అనేది కొద్దిగా మార్పులతోటి రైతు సోదరులకు సాగు ఖర్చును తగ్గించడంతో పాటు అదునులో ఎక్కువ మనం పంటను హార్వెస్ట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుందనే అంశాన్ని కూడా రైతు సోదరులు చూసుకోవాలి. నీటి పారుదల కింద యాసంగిలో సాగు చేసిన వేరుశనగ గింజల్లో అఫ్లోటాక్సిన్ కంటెంట్ చాలా తక్కువగా ఉంటుంది. ఈ అఫ్లోటాక్సిన్ కంటెంట్ తక్కువగా ఉన్నప్పుడు మనం ఎగుమతులు చేసుకునే అవకాశం, నాణ్యమైన దిగుబడులు వస్తాయి. కాబట్టి మంచి రకాన్ని ఎంపిక చేసుకొని శాస్త్రవేత్తలు చెప్పిన విధంగా ఈ యాసంగిలో మనం వేరుశనగను మంచిగా ఈ యాజమాన్య పద్ధతులు పాటించి సాగు చేసినట్లయితే నాణ్యమైన అధిక దిగుబడులు రావటానికి ఆస్కారం ఉంటుందని రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి.